నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి ఈ రోజుకు జూన్ 4 ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పూర్తయి వారు ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు చేశారు, వారు ఏంటి ఏంటి చేశారు అన్నటువంటిది ఈ నేపథ్యంలో ఈ రోజును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినోత్సవంగా నిరసన కార్యక్రమాలు ప్రజల పక్షాన ప్రజల గొంతుకై చేపడుతున్నటువంటి పరిస్థితి. మరి అయితే నిన్న సాయంత్రం నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో 1 year for CBN back standing అంటూ చంద్రబాబు గారి మోసపూరిత హామీలు వెన్నుపోటుకి ఏడాది అని హ్యాష్ ట్యాగ్ పెట్టడం జరిగింది. అయితే 1 year for CBN back standing Chandrababu గారి వెన్నుపోటుకు సంవత్సరం అని చెప్పి హ్యాష్ ట్యాగ్ను దేశవ్యాప్తంగా నిన్న ప్రముఖంగా పంజాబ్ ఆర్సీబీ ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ కీలకమైనటువంటి సమయం, అందరి దృష్టి కూడా ఫైనల్ మ్యాచ్ కాబట్టి దానిపైనే ఉంటుంది. అట్లాంటి సమయంలో కూడా ఈ హ్యాష్ ట్యాగ్ని టాప్ 5లోకి అలాగే టాప్ 4లోకి తీసుకు టాప్ 3లోకి కూడా తీసుకొచ్చారు. అంతలా దానికి స్పందించారు ప్రజలు. ఈ ఏడాదిలో బాబుగారి సర్కారు చేసినటువంటి అరాచకాలు, విధ్వంసాలు, మాట తప్పిన విధానము, ప్రజా వ్యతిరేక విధానాలు, వ్యవస్థలను నిర్వీర్యం చేయటం, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా హ్యాష్ ట్యాగ్ కింద ట్వీట్లు పెడుతున్నారు వేలల్లో వస్తున్నటువంటిది. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రంలో హత్యలు 390 అని, అలాగే హత్యలకు హత్యాయత్నాలకు గురైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు 766 మంది అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలపై అక్రమ కేసులు 2466 అని, జైళ్లకు వెళ్ళినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు 500 మంది, అలాగే అక్రమ కేసులు నమోదై సోషల్ మీడియా యాక్టివిస్టులు 449 మంది అని, కేసులు నమోదై జైళ్లకు వెళ్ళినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు 79 మంది అని, అలాగే దాడులకు గురైనటువంటి జర్నలిస్టులు 11 మంది అని, జర్నలిస్టులపై అక్రమ కేసులు 63 మందిగా పైన, అలాగే మహిళలపై లైంగిక దాడులు అత్యాచారాలు 198గా, అలాగే ప్రజా సంఘాల నాయకులపై అక్రమ కేసులు 73గా, జైలుకు వెళ్ళిన ప్రజా సంఘ నాయకులు 2, జైలుకు వెళ్ళిన జర్నలిస్టులు 8 మంది అని మొత్తంగా ఆ హ్యాష్ ట్యాగ్ కింద అనేకమైనటువంటి ట్వీట్లు షేర్ చేస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు బాబు గారు ఇచ్చినటువంటి హామీలు, పవన్ కళ్యాణ్ గారు, ఆ లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీలు వారు ఒకసారి ఒకలాగా, కొన్ని కొన్ని సందర్భాల్లో బాబు గారు అంటారు ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంలో దేశవ్యాప్తంగా చూసుకుంటే మనం ముందున్నామని చెప్తుంటారు. ఒక్కొక్కసారి అంటారు అసెంబ్లీ వేదికగా కూడా ఈ ఖజానా చూస్తుంటే ఖాళీ అయిపోయింది, భయం వేస్తుంది, సూపర్ 6 సంక్షేమ పథకాలు ఎలా ఇస్తామని అంటారు. మరి ఇట్లాంటి మాట మార్పిడులు ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయటం, వారికి 5,000 నుంచి 10,000 వరకు గౌరవ వేతనం ఇస్తామని చెప్పారు, వారు అక్కడ మోసపూరితమైనటువంటి విధంగా చేశారని. అలాగే రేషన్ ఇంటింటికి తీసుకువెళ్ళి ఇచ్చేటటువంటి దీనిని ఇప్పుడు రద్దు చేయటం జరిగింది. మరి వారి ఉపాధి, వారి వాలంటీర్ల ఉపాధి ఇవన్నీ కోల్పోయారు, రోడ్డును పడ్డారు. మరి ఉపాధి కల్పిస్తాము, అభివృద్ధి చేస్తాము, సంపద సృష్టిస్తాము అన్నటువంటి చెప్పినటువంటి బాబు ఇప్పుడు ఏం చేశారు ఈ ఏడాదిలో? ఇట్లాంటి అరాచకాలు, ఇట్లాంటి దుశ్చర్యలు, ఇట్లాంటి విధ్వంసాలు, ఇట్లాంటి మానభంగాలు, అత్యాచారాలు, కేసులు, జైళ్ళు తప్ప ఇంకేమీ లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ అనేకమైనటువంటి ట్వీట్లు ఈ హ్యాష్ ట్యాగ్ కింద వస్తూ ఉన్నాయి. జాతీయ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా తీసుకెళ్లే ప్రయత్నం చేసింది, గట్టిగానే చేసింది. మరి ఏపీ మ్యాప్ చూపిస్తూ ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇలా పొడుస్తున్నట్లుగా, ఆ మ్యాప్లో ఉన్నటువంటి ప్రజలను వెన్నుపోట్లు పొడుస్తున్నట్లుగా చూపిస్తున్నారు. అలాగే హత్యలు, మానభంగాలు, విధ్వంసాలు, కేసులు, జైళ్ళు ఒకటేమిటి, వీటన్నింటినీ దేశం దృష్టికి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం గట్టిగానే చేశారు. నిన్న 5 నుంచి మొదలైనటువంటి సాయంత్రం మొదలైనటువంటి హ్యాష్ ట్యాగ్ టాప్ వరకు కూడా వచ్చేసింది. వేల సంఖ్యలో ట్వీట్లు వచ్చి పడ్డాయి. ఈ విధంగా గతంలో అసెంబ్లీ సమావేశాలు అయినప్పుడు అసెంబ్లీ సమావేశాలపైన రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి పడుతుంది. కానీ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేస్తే ఆ విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ఎక్కువగా ట్వీట్లు వచ్చి పడేవి, ఆ అసెంబ్లీ దానికి తక్కువగా ఉండేవి. ఇదంతా అందరికీ తెలిసినటువంటి విషయం. అదే విధంగా ఇప్పుడు ముంబై, పంజాబ్ వీటికి ఆ ఫైనల్ మ్యాచ్ ఉన్నప్పటికీ కూడా ఆ కీలకమైనటువంటి సమయంలో కూడా టాప్లోకి ఈ హ్యాష్ ట్యాగ్ వచ్చింది, వేల సంఖ్యలో ట్వీట్లు వచ్చి పడ్డాయి. నమస్తే.